Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా కరెక్ట్గా ఐదు నిమిషాలు ఉంది అనగా మాంత్రికుడు నాకు ఒక పండు ఇచ్చి తినమని చెప్పాడు. ఈ టైంలో తనకి ఎందుకు ఆ పండు ఇస్తున్నావు? త్వరగా ఈ పని ఏదో పూర్తి చేయొచ్చు కదా అని రాజేంద్ర అసహనంగా అడిగాడు. నా పూజ నన్ను చెయ్యనివ్వండి. అది తిన్న తర్వాత ఆమె స్పృహలో ఉండదు. ఈ పూజకి ఆమె స్పృహలో లేనప్పుడే పూజ చెయ్యాలి. ఆమె మౌనంగానే ఉండాలి. ఇక ఉంది ఐదు నిమిషాలే. సైలెంట్గా జరిగేది చూస్తూ ఓపిక పట్టండి అని అన్నాడు మాంత్రికుడు. ఈ పూజకి ఎటువంటి అరుపులు శబ్దాలు ఉండటానికి వీల్లేదు. చాలా నిశ్శబ్దంగా జరగాలి. అందుకే పండు ఇస్తున్నాను. ఈ పండు తిన్న వెంటనే ఆమె పడిపోతుంది అన్న అని రాజేంద్రకు మాత్రమే వినపడే విధంగా చెప్పాను అని మాంత్రికుడు అనుకున్నాడు. కానీ నేను కూడా ఒక చెవి అటే వేశాను. వాళ్ళిద్దరి మాటలను వినేశాను. కానీ వాళ్ళు అనుకున్న విధంగా నేను పండు తినలేదు. తిన్నట్లుగా యాక్టింగ్ చేసేసి వాళ్లకు తెలియకుండా ఆ పండుని నేను అగ్నిగుండంలో వేసేశాను. ఎక్కడైనా దాచిపెట్టుకుంటే ఖచ్చితంగా కనపడుతుంది కదా. కానీ ఆ అగ్నిగుండం మంటల్లో వేస్తే కాలిపోతుంది కదా. ఒకవేళ కాలిపోకపోయినా ఆ మంటల్లో కనపడదు. వీళ్ళు అంత పర్టిక్యులర్గా అబ్జర్వ్ చేసేంత టైం కూడా లేదు. వీళ్ళు పూజలో బిజీ బిజీగా ఉన్నారు కాబట్టి పట్టించుకోరు అని కళ్ళు చిన్నవి చేసి తను చాలా తెలివిగా బిహేవ్ చేసినట్లుగా చెప్పింది యష్మి. ఆ తర్వాత నేను కళ్ళు తిరిగి పడిపోయినట్లుగా అలా పడిపోయాను. కళ్ళు మూసుకున్నాను. కానీ వాళ్ళ మాటలు నాకు క్లియర్గా వినపడుతూనే ఉన్నాయి. వాళ్లకు కనపడకుండా జాగ్రత్తగా కళ్ళు కొంచెం మాత్రమే తెరిచి, అదే కోడి నిద్ర అంటారు కదా, అలా కళ్ళు తెరిచి జరిగేది నేను చూస్తూనే ఉన్నాను. ఇక కరెక్ట్గా మూడే మూడు నిమిషాల టైం ఉంది. నాకు కూడా టైం దగ్గర పడింది అనిపించింది. దూరంగా రాహుల్ జరిగేది అంతా చూస్తూ ఉన్నాడు. రమేష్ ఎక్కడైనా ఉన్నాడేమో, దగ్గరకు వస్తాడేమో, నాకు హెల్ప్ చేస్తాడేమో అని చూశాను. కానీ రమేష్ నాకు ఎక్కడా కూడా కనిపించలేదు. ఇప్పుడు ఎలా అని నేను ఆలోచనలో పడిపోయాను. టైమేమో దగ్గర పడుతుంది, నువ్వేమో నా దగ్గరకు రాలేదు. కానీ నా మనసేమో నువ్వు ఆ చుట్టుపక్కలే ఉన్నావు అని చెప్పింది. నువ్వు రావటానికి వీల్లేకుండా మామయ్య చాలా తెలివిగా ఇన్విజిబుల్ గ్లాస్ పెట్టాడు కదా, అది గుర్తుకు వచ్చింది. ఎలాగైనా సరే మామయ్య దగ్గర ఉన్న ఆ రిమోట్ తీసుకోవాలి అని అనుకున్నాను. కానీ ఎలా ఎలా తీసుకోవాలి అని ఆలోచిస్తున్నప్పుడే మామయ్య నన్ను బలి తీసుకోవటానికి పైకి లేచి నిలబడ్డాడు.
అప్పుడే మామయ్య పాకెట్లో ఉన్న రిమోట్ కింద పడిపోయింది. అది నేను చూసేశాను. మామయ్య చేతిలో కత్తి ఉంది. ఆ కత్తి ఎత్తి నన్ను చంపటానికి ఒక అడుగు ముందుకు వేసేశారు. అప్పటికి ఇక నాకు క్షణాలు మాత్రమే టైం ఉంది. ఇక నేను పైకి పోతానేమో అనిపించింది. ఒక్క నిమిషం మాత్రమే ఉండటంతో గుండె దడదడా కొట్టేసుకుంటుంది. మాంత్రికుడు నన్ను చంపటానికి ఏవో మంత్రాలు చదువుతూ నెంబర్స్ కౌంట్ చేస్తున్నాడు. ఇక ఏది జరిగితే అది జరిగిపోయింది. ఇక ఆలోచించి ఉపేక్షించి టైం వేస్ట్ చేయాలి అని నేను అనుకోలేదు. అందుకే పక్కనే ఉన్న ఆ కాళికాదేవిని చూస్తూ మనసులోనే ఆమెకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆ అమ్మవారి విగ్రహాన్ని నా చేతుల్లోనికి తీసుకున్నాను. వెంటనే రాజేంద్ర కడుపులో ఆ అమ్మవారి విగ్రహం తలతో పొడి చేయాలి అనుకున్నాను. కానీ లాస్ట్ సెకండ్లో రాజేంద్ర పక్కకు తప్పించుకున్నాడు. అందుకే రాజేంద్ర పొట్టలో దిగవలసిన ఆ విగ్రహం కాస్త రాజేంద్ర చేతికి గీరుకుపోయింది. రాజేంద్ర చేతి రక్తమంతా నా ఫేస్ మీద పడింది. నేను ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే కింద పడ్డ ఆ రిమోట్ తీసుకొని బటన్ ప్రెస్ చేశాను. కానీ తన పూజ విఫలమయ్యింది అని రాజేంద్ర కోపంతో నన్ను కొట్టాడు. నేను కింద పడిపోయాను. పాపం రాజేంద్ర తను ఈ పూజ చేస్తే సీఎం అవుతాను అని ఎన్నో కలలు కన్నాడు. కానీ ఆఖరి నిమిషంలో నేను దానిని స్పాయిల్ చేసేసరికి ఒక రకమైన షాక్లోనికి వెళ్ళిపోయాడు. అతడు నన్ను కొట్టే టైంలో నేను రాజేంద్ర కళ్ళని గమనించాను. చాలా డిసప్పాయింట్మెంట్ కనిపించింది. ఇది అంతా కూడా జస్ట్ థర్టీ సెకండ్స్లోనే జరిగిపోయింది. ఇంత స్పీడ్గా నా బ్రెయిన్ పనిచేస్తుంది అని నేను అస్సలు అనుకోలేదు తెలుసా. ఆ తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు. నువ్వు కూడా రాజేంద్ర నన్ను కొట్టిన తర్వాత నేను గట్టిగా అరవటంతో ఆ అరుపు విని లోపలికి వచ్చేసినట్లున్నావు. ఇక నేను చెప్పాల్సిన అవసరం లేదు జరిగింది అని అన్నది. రాజేంద్ర నన్ను గట్టిగా కొట్టడంతో నేను పడిపోయాను. కళ్ళు బైర్లు కమ్మాయి. ఒక్క క్షణం నాకు ఏమీ అర్థం కాలేదు. నాకు స్పృహ వచ్చి చూసేసరికి చుట్టూ గొడవ గొడవగా ఉంది. అంతా ఫైటింగ్ జరుగుతుంది. నేను చనిపోయానో బ్రతికానో అన్న కంగారులోనే నా పక్కన సాత్విక, దాక్షాయిని అత్త ఇద్దరు కూర్చొని నన్ను కదిలిస్తూ ఏడుస్తూ ఉన్నారు. ఆ తర్వాత నువ్వు నేత్ర అందరినీ కొట్టడం, అలా అయిపోయిన తర్వాత నా దగ్గరకు రావటం జరిగిపోయింది. ఇది జరిగింది. ఎట్టకేలకు ఒక పెద్ద గండాన్ని తప్పించుకొని బయటపడ్డాను. ఏంటో నా జీవితంలో ఇన్ని పెనుమార్పులు జరుగుతాయి అని నేను అస్సలు ఊహించలేదు తెలుసా. నీ పరిచయం నా జీవితాన్ని ఎన్నో మలుపులు తిప్పింది అని గడ్డం కింద చేతులు పెట్టుకొని డ్రమాటిక్గా అన్నది యష్మి. రుద్ర చిన్నగా నవ్వుతూ యష్మి తల మీద కొట్టాడు.
అతడు కొట్టిన చోట రుద్దుకుంటూ, ఏంటి నేను చెప్పింది ఏదో అబద్ధమైనట్లు అలా కొడతావేంటి? నేను చెప్పిందంతా నిజమే కదా. ప్రేమ అంటూ ఏమంట నా లైఫ్లోనికి వచ్చావో, నా లైఫ్ నీ ప్రేమతో ఎన్ని మలుపులు తిప్పేశావో. నా జీవితంలో ఇదిగో ఇలాంటి సుడిగుండాలు ఉంటాయి అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. అప్పటికి ఆ గుడిలో ఉన్న స్వామీజీ నాతో చెప్పను కూడా చెప్పాడు. ఏన్ కానీ నేను వింటానా? వినను. నీ పెళ్ళే నీ జీవితంలో అనుకోని మలుపులు తిప్పుతుంది, నీ ప్రాణాలు నీ భర్త ప్రాణాలు అంటూ ఏదేదో చెప్పాడు. కానీ నేను వింటానా? ఆ టైంలో బుర్రంతా మట్టి పట్టుకొని ఉంది కదా, అస్సలు వినలేదు నేను. చూసావా మన ఇద్దరి జీవితం ఎలా గడిచిపోయిందో. ఇప్పటి వరకు మన ఇద్దరం హ్యాపీగా ఉన్న టైం కంటే కూడా ఇదిగో ఇలాంటి అడ్వెంచర్స్ చేసిన టైమే ఎక్కువ ఉందేమో. నువ్వేమో ఇలాంటిది ఏదో జరుగుతుంది అని ముందే పసిగట్టి ఆ ముందే జరిగేదానికి తగ్గన జాగ్రత్తలు తీసుకోవాలి. లాస్ట్కి దానికి నేనే బలవ్వాలి. ఏంటోలే మన జీవితం అని నిట్టూరుస్తూ అన్నది యష్మి. పిచ్చి పిల్ల, ఇకపైన అటువంటిది ఏమీ జరగదులే, జరిగే ఛాన్స్ కూడా లేదులే, జరగాల్సినవి అన్నీ జరిగిపోయాయి అని అంటూ, అవును ఇంతకుముందు మాంత్రికుడు ఎవరైనా ఆరోగ్యం బాగోకుండా అంటే వాళ్ళ ఆరోగ్యం చెడిపోవాలి అంటే కూడా పూజలు చేస్తాడు అని చెప్పావు కదా అని అడిగాడు రుద్ర. అవును చెప్పాను అని అంటూనే, ఇప్పుడు నువ్వు ఎవరి మీదైనా అలాంటి పూజలు చేయించాలి అనుకుంటున్నావా ఏంటి అని అనుమానంగా అడిగింది యష్మి. ఎహె, నువ్వు నీ పిచ్చి ఆలోచనలు, కాస్త తిక్క తిక్కగా ఆలోచించటం మానయవే, ఏదైనా సరే స్ట్రైట్గా ఆలోచించు అని ఆమె ముక్కు కొరికేస్తూ అంటూ, ఎవరో మీద పూజలు నేను చెయ్యటమేంటే, ఇప్పటి వరకు వాడు చేసిన పూజలకి బలైన వాళ్ళందరికీ విముక్తి కలిగించాలి కదా, దాని గురించి అడుగుతున్నాను అని అన్నాడు రుద్ర. అవును కదా, అసలు నేను దీని గురించి ఆలోచించడమే మర్చిపోయానే. చాలామందికి పూజలు చేశాను అని మాంత్రికుడు నాతో చాలా గొప్పగా చెప్పాడు. ఇప్పటి వరకు తను చేసిన పూజ ఫెయిల్ కూడా అవ్వలేదంట. ఫస్ట్ టైం నా పూజ ఫెయిల్ అయిపోయింది అని అన్నది యష్మి. ఎవరెవరికి పూజలు చేశాడో మనం తెలుసుకోవటం కష్టమే, కానీ ఆ మాంత్రికుడికి అయితే తెలుస్తుంది కదా. వాడి ప్రాణాలు తీస్తాము అని భయపెడితే ఖచ్చితంగా వాళ్ళందరికీ విముక్తి పూజలు చేస్తాళ్లే. ఇలాంటివి నమ్మేవాళ్ళు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినా కూడా వాళ్ళ హెల్త్ క్యూర్ అవుతుంది అంటే కష్టమేలే అని అన్నాడు రుద్ర. ఏంటో రుద్ర, మన దేశం ఎంత ముందుకు వెళ్తున్నా కూడా ఇదిగో ఇలాంటి మూఢనమ్మకాలు, పిచ్చి పిచ్చి పూజలు అంటూ కొంతమంది మన దేశాన్ని వెనక్కి లాగుతూనే ఉంటారు అని అన్నది యష్మి.
నువ్వు చెప్పింది కూడా నిజమే. ఇలాంటి పిచ్చి పిచ్చి నమ్మకాలు ఏదైనా జరుగుతాయి అని ఎవరైనా చెప్తే అది చెయ్యటంలో మాత్రం మన దేశంలో ఉన్న ప్రజలు ముందే ఉంటారు. కానీ ఇలాంటివి వదిలిపెట్టడానికి ఇష్టపడరు. నిజంగా నా తండ్రి లాంటి వాళ్ళతో ఇంకా ఎక్కువగా బలంగా నాటుకుపోతాయి ఇలాంటి నమ్మకాలు. వాళ్ళకు ఏదైనా అనుకున్నది జరుగుతుంది అంటే చాలు ఎలాంటి పూజలు చెయ్యటానికి కూడా వెనకాడటం లేదు అని అన్నాడు రుద్ర. సర్లే రుద్ర, ఇప్పటి వరకు ఎంతో టెన్షన్గా మనం జీవితం గడిపేశాం. ఇక ప్రశాంతంగా నీ గుండె చప్పుడు వింటూ నేను నిద్రపోతాను, నాకు నిద్ర వస్తుంది అని క్యూట్గా ఫేస్ పెట్టి అన్నది యష్మి. రుద్ర కూడా నవ్వుతూ ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని అప్పటి వరకు తను పడిన టెన్షన్ బాధ రిలీఫ్ అయ్యింది అన్నదానికి గుర్తుగా ఆమె ఫేస్ అంతా ముద్దులు పెట్టి లాస్ట్లో ఆమె పెదవులను అందుకొని జస్ట్ వన్ మినిట్ ఆమె పెదవులను ముద్దాడి ఆమె కూడా ఆ ముద్దుని కొనసాగించింది. ఆ తర్వాత ఆమెను వదిలిపెట్టి తన గుండెల మీదే ఆమెను తనకు అనుకూలంగా మార్చుకొని పడుకోబెట్టుకున్నాడు. ఆమె కూడా అతడి గుండెలోనే బుజ్జి కుక్కపిల్లలా ఒదిగి మరీ క్యూట్గా ముడుక్కొని మరీ పడుకుంది యష్మి. రుద్ర యష్మి చుట్టూ రెండు చేతులు వేసి ఆమెకు జోకొడుతూ చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. కానీ తన కళ్ళ ముందు యష్మి పడిన బాధ క్లియర్గా తనకు కనిపిస్తూనే ఉంది. తను ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఈ యష్మి విషయంలో జరగవలసినవి జరుగుతూనే ఉన్నాయి. అంతేకాకుండా తను చేయవలసిన పనులు కూడా తనకు కళ్ళ ముందే కనిపిస్తూ ఉండటంతో తను కళ్ళు మూసుకున్నా కూడా తనకు నిద్ర పట్టలేదు. ఇక్కడ రూమ్లో ఫోన్లో జరిగింది అంతా కూడా వీడియోలో చూస్తూ ఉన్న ముగ్గురు కూడా ఒక్క క్షణం వాళ్ళ గుండె ఆగి కొట్టుకున్నట్లుగా అనిపించింది. ఆ జస్ట్ థర్టీ సెకండ్స్లోనే యష్మి స్పీడ్గా రియాక్ట్ అవ్వకపోతే యష్మి ప్రాణాలు పోయాయేమో అన్న భయంతో గుండె మీద చేతులు వేసుకున్నారు ముగ్గురు. అంతా చూసి యష్మి ధైర్యానికి మెచ్చుకున్నారు. అలా టైంకి రియాక్ట్ అవ్వకపోతే అప్పుడు చాలా పెద్ద ప్రమాదమే జరిగేది అని అనుకున్నారు. యష్మికి ధైర్యం బాగానే ఉంది. కానీ అంటూ సాత్విక వైపు చూస్తూ, నువ్వు మీ నాన్నని నిప్పట్టించావు, బాగానే ఉంది, మరి కాపాడమని మళ్ళీ మమ్మల్ని ఎందుకు అడిగావే? చంపేయాలి అనుకున్న దానివి పూర్తిగా కాలనివ్వాలి కదా మంటల్లో, కానీ అలా ఎందుకు చెయ్యలేదు నువ్వు అని అయోమయంగా అడిగాడు సాత్వికను నేత్ర. అంటే బావా, అది అక్కడ జరిగిందంతా చూడటంతో నాకు కోపం వచ్చింది. నా తండ్రి వల్లే కదా ఇదంతా జరిగింది అని ఆవేశంతో అలా నా తండ్రికి నిప్పంటించేశాను. కానీ అలా నిప్పంటించేస్తే మంటల్లో కాలి వెంటనే క్షణాల్లో ఆ ఐదు సెకండ్సే ఆ మంటని భరిస్తూ చచ్చిపోతాడు కదా.
అలాంటి చిన్న చావు అంటే ఆ కొన్ని క్షణాల బాధ కలిగిన చావు మా నాన్నకు రావటం నాకు నచ్చలేదు. అందుకే కాపాడమన్నాను. అదీ కాక రుద్రబావ అక్కడికి వచ్చే ముందు కూడా నాతో ఇదే విషయాన్ని చెవిలో చెప్పాడు. అంటే నిప్పంటించి కాపాడమని కాదనుకో, అక్కడ ఎటువంటి ఛాన్స్ దొరికినా మీ నాన్నని చంపినంత పని చెయ్యి, వదిలిపెట్టద్దు. అది కూడా నీకు నచ్చితేనే. కానీ చచ్చిపోకూడదు. మీ నాన్న చేసిన పనుల వల్ల ఎంతోమంది రోడ్డున పడ్డారు, ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బంది పడ్డారు. అవి అన్నీ కూడా నీ కళ్ళ ముందు కదులుతూనే ఉంటాయి కదా. అవి అన్నీ నీకు ఒక్కసారిగా గుర్తుకు వస్తే మాత్రం నువ్వు చెయ్యాల్సిన పని చేసేయ్ అని చెప్పాడు. అలా ఆ టైంలో నాకు ఏం చేయాలో తెలియలేదు బావ చెప్పినప్పుడు. కానీ అక్కడ నా ముందు బగబగా మండే నిప్పు, అదే నిప్పు నా కడుపులో నుంచి రగిలి బయటకు వచ్చింది. సో దాంతో ఆ నిప్పుని మా నాన్న వీపుకి అంటించేశాను. అలా చేయాల్సి వచ్చేసింది అని చెప్పింది సాత్విక. అమ్మని ఎంత బాగా ప్లాన్ చేశారే, పక్కనే ఉన్న నాకు మాత్రం ఇవన్నీ తెలియలేదు అని నేత్ర నిట్టూరుస్తుంటే, రై చాలేరా, జరిగింది ఏదో జరిగిపోయింది. నిన్నంతా యష్మి గురించి ఆలోచిస్తూ భయంతోనే గడిపేశాం. ఇక మీరు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అన్నది దాక్షాయిని. సరే అమ్మా అని చెప్పి నేత్ర సాత్విక చేతిని పట్టుకొని బెడ్ పైన కూర్చున్న వాళ్ళు కాస్త పైకి లేచారు. అప్పటికి కూడా ఇంకా భయం తగ్గక అదే భయంతో జరిగింది తలుచుకుంటూ గజగజ వణికిపోతూ నిలబడే ఉన్న రమేష్ని చూసి, నువ్వేంటి ఇక్కడ కూడా ఇలా భయపడుతూ వణికిపోతూ ఉన్నావు? ఇంకా నీకు భయం తగ్గలేదా? అక్కడి నుంచి మనం ఇక్కడికి వచ్చేసాం, సేఫ్గా ఉన్నాం మనం అని అన్నాడు నేత్ర. సార్, ఆ భయం ఎక్కడ తగ్గుతుంది సార్? ఇలాంటివి అన్నీ నేను ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. ఏదో పొట్టకూటి కోసం దొంగతనాలు చేస్తాం కానీ ఇలాంటివి నేను ఎక్కడా చూడలేదు సార్. అందుకే నాలో భయం పెరిగిపోతుంది తప్ప తగ్గటం లేదు. అద్దీ కాక ఇలాంటి పూజలు సీఎం గారు ఇలా చేస్తున్నారు అంటే నాకు ఇంకా ఆశ్చర్యంగానే ఉంది. సీఎం కావాలి అంటే ఇలాంటి పూజలు చేస్తారా అన్న అనుమానం కూడా మాలో కలుగుతుంది. అక్కడ జరిగింది అంతా కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నట్లే ఉంది అని అన్నాడు రమేష్. నేత్ర రమేష్ చెంప మీద ఒక్కటి పీకి, ఇంకా ఎక్కువగా కళ్ళ ముందు జరుగుతున్నట్లుగా ఊహించుకోవద్దు. ఒకవేళ ఊహించుకున్నావే అనుకో, ఇక్కడికిక్కడికే ఇదిగో ఇలానే భయంతోనే వణుకుతూనే చచ్చిపోతావు. లేదంటే నీ బాడీ ఇదిగో ఈ వణుకుడికి అలవాటైపోతుంది. అందుకే నేను నీకు ట్రీట్మెంట్ ఇచ్చాను అని మరొకసారి రమేష్ చెంప మీద పీకి, పద నీకు రూమ్ చూపిస్తాను, నువ్వు ఆ రూమ్లోనికి వెళ్ళి హ్యాపీగా బెడ్ మీద పడుకొని రెస్ట్ తీసుకుందు. తర్వాత తర్వాత మీతో నాకు చాలా పని ఉంది అని అన్నాడు నేత్ర. సార్ సార్ నేనేం తప్పు చేశాను సార్? నన్ను రూమ్కి వెళ్ళమంటున్నారు. అయినా నేనేమీ తప్పు చేయలేదు, మీకు హెల్ప్ చేశాను అంతే కదా. ప్లీజ్ సార్, నాకు ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వద్దు సార్ అని భయంగా అన్నాడు రమేష్. ఒకవేళ తనని ఏమైనా చేస్తారు ఏమో అని అనుకుంటూ, ఎంతైనా అక్కడ ఉన్నది సీఎం ఫ్యామిలీ కదా, ఆ భయంతో.
రేయ్, నువ్వు మరీ అతిగా భయపడుతున్నట్లు నీకు అనిపించటం లేదురా? నిన్ను మేమేం చేస్తాంరా, నీ వల్లే మాకు చాలా హెల్ప్ జరిగింది కాబట్టి మేము నిన్ను ఏమీ చెయ్యం, నువ్వు భయపడవలసిన పని లేదు, హ్యాపీగా రెస్ట్ తీసుకో. రేపు ఉదయం రుద్ర వచ్చి నీకు ఏదో ఒక పని అప్పచెప్తాడు, అప్పుడు నువ్వు ఆ పనిని చెయ్యాలి. ఒకవేళ నువ్వు ఆ పని చెయ్యను అంటే అప్పుడు నీకు పనిష్మెంట్ ఉంటుంది, అప్పటి వరకు నువ్వు సేఫ్గా ఉన్నట్టేలే అని చెప్పి రమేష్ని గెస్ట్ రూమ్లోనికి పంపించి, నీకేమైనా కావాలి అంటే ఇదిగో ఆ రూమ్లోనే ఫ్రిడ్జ్ ఉంది, అలా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసుకొని తినేసేయ్ అని చెప్పి సాత్విక్ను తీసుకొని తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు నేత్ర. ఏంటో ఇక్కడ ఏం జరుగుతుందో నాకు ఏమీ అర్థం కావటం లేదు. ఇప్పుడు నేను ఇక్కడ ఈ ఇంటిలో ఉంటే సేఫ్గా ఉన్నట్లా లేదా? తిరిగి ప్రాణాలతో ఈ ఇంటి నుంచి నేను బయటకి నా ఇంటికి వెళ్తానా లేదా? ఏమీ అర్థం కావటం లేదురా బాబోయ్ అని భయంగా బిక్కుబిక్కుమంటూ ఆ రూమ్లోనే ఉన్న బెడ్ మీద మధ్యలో కూర్చొని రూమ్ అంతా బేలగా దీనంగా చూస్తూ ఎప్పటికో నిద్రలోనికి జారుకున్నాడు. ఏడు గంటల టైంలో యష్మికి మెలకువ వచ్చి చూస్తే తను బెడ్ మీద తన కొడుకు పక్కనే పడుకొని నిద్రపోతూ ఉంది. ఇదేంటి, నేను ఇక్కడ బెడ్ మీద పడుకొని ఉన్నాను, నైటు రుద్ర మీద కదా పడుకొని ఉన్నాను, అది కూడా బాల్కనీలో. కానీ ఇప్పుడు బెడ్ మీదకి నేను ఎలా వచ్చాను నాకు తెలియటమే లేదే అని అనుకుంటూ చుట్టూ చూసింది. రుద్ర ఎక్కడ ఉన్నాడు? నాకు కనిపించడం లేదేంటి? రుద్ర, నువ్వు రూమ్లోనే ఉన్నావా లేదా అని రుద్రని పిలుస్తూ ఉంది. అలా రెండు నిమిషాలు పిలిచిన తర్వాత అప్పుడు తనకు అర్థమయ్యింది, రుద్ర ఇంటి నుంచి పని మీద బయటకు వెళ్ళి ఉంటాడు. ఖచ్చితంగా తను చేయవలసిన పనులు చాలానే ఉండి ఉంటాయి, అందుకే వెళ్ళిపోయాడు అని. పాపం రుద్ర చాలా బిజీ బిజీగా తిరుగుతున్నాడు, ఈ మధ్య సరిగా నిద్ర కూడా ఉండటం లేదు అని అనుకొని తను ఫ్రెష్ అయ్యి తన కొడుకు పక్కనే వచ్చి కూర్చుంది యష్మి.